రానా ఒకప్పుడు విఎఫ్ఎక్స్ స్టూడియో ఓనర్, ఆ తర్వాత యాక్టర్, ఆ తర్వాత విలన్. ఆయన జీవిత చరిత్ర చెప్పేస్తావా అంటారా? సరే సరే, అలాంటిదేం లేదు. ఒక వీడియో చేస్తున్నామంటే మంచి ఇంట్రో ఇవ్వాలి కదా, అందుకనే అలా. ఒక ఉల్లిగడ్డ ఊరంతా వాసన తెచ్చిందని ఇండస్ట్రీలో రానా లాంటి ఒక్క actor local, regional, pan India అనే తేడా లేకుండా సినిమాలు చేయొచ్చు అని ప్రూవ్ చేశాడు. అదేంటి రానాకు అంత సీన్ ఉందా అంటారా? అబ్బే, హీరోగా కాదండి, అలాగని విలన్గా కూడా కాదు. అరే సోది చెప్పకుండా పాయింట్కి రమ్మంటారా? ఓకే, అక్కడికే వస్తున్నా. బాహుబలి 2 సినిమాలు, త్రిబుల్ ఆర్, కల్కి, హనుమాన్, కార్తికేయ 2, దసరా లాంటి చిన్న సినిమాల నుంచి పెద్ద సినిమాల వరకు ఈరోజు ఇండియాలో రికార్డ్స్ కొల్లగొట్టాయంటే దానికి కారణం రానా. బాహుబలి అంటే రానా నటించాడు అనుకుంటే మిగిలిన సినిమాలకు రానా నటించలేదు, కనీసం నిర్మాత కూడా కాదు. కానీ రానా ఒక ట్రూ సినిమా లవర్. రానా దృష్టిలో సినిమా అంటే ఒక ఆర్ట్, ఒక ప్యాషన్, ఒక అభిరుచి. ఇక ఆపేశాలే. రానా ఉద్దేశం ప్రకారం ఆర్ట్కు సౌత్ నార్త్ అనే తేడా ఉండకూడదు అంటారు. సినిమా అంటే బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ కాదు. సినిమా అంటే ఇండియన్ సినిమా అంతే.
So you worked in different industries in India, like you said. What difference did you see between, especially like
I was just amazed at how dumb Indians are about the other state. Ultimately, it's a camera, it's a story, it's a bunch of actors. And put it here, it's the same format, right? I could speak in Telugu, it becomes a Telugu film. Speak in English, it becomes an English film. That the guys that are crossing over are completely crossing over. Rajinikanth is making films in all languages, they're dubbing in all languages. Avengers is dubbing in all languages. So which means it's clear that there's actually no boundary to this unless you make one.
అందుకే పెద్ద కలలతో తన వద్దకు వచ్చిన సినిమా చిన్నదా పెద్దదా అని తేడా లేకుండా సినిమాల దమ్ము ఉందా లేదా అని చూసి ఆ సినిమాకు ఎంత చేయాలో అంతా చేస్తాడు రానా. ఇంకొన్ని సినిమాలకు ఎవరూ అడగకముందే తనే స్వయంగా ప్రమోషన్స్ చేశాడు. బాహుబలి కంటే ముందు రాజమౌళి సౌత్లో కూడా కొంతవరకే తెలుసు. ఎందుకంటే రాజమౌళి బాహుబలికి ముందు తీసిన సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. అవన్నీ లోకల్ లేదా రీజనల్ మార్కెట్లో మాత్రమే. కానీ మొట్టమొదటిసారి పెద్ద బడ్జెట్లో తీసిన బాహుబలి పాన్ ఇండియా అనే కొత్త మార్కెట్ను ఎలా ఓపెన్ చేసిందంటారు? బాహుబలిలో ఆ దమ్ముందంటారా? అసలు అందులో దమ్ము ఉంది అనటానికి ముందు బాలీవుడ్లో ఎవరికో ఒకరికి మార్కెట్ ఉండాలి కదా. అనుష్క, ప్రభాస్, రాజమౌళి వీళ్ళెవ్వరికీ హిందీ బెల్ట్లో అలాంటి మార్కెట్ లేదు, కనీసం మంచి పరిచయాలు కూడా లేవు. అలాంటిది బాహుబలికి నార్త్లో పెద్ద ప్రొడ్యూసర్ అయిన కరణ్ జోహార్ రిలీజ్కు ముందుకు రావటమే కాదు, హిందీలో స్టార్స్ సినిమాలకు ధీటుగా ప్రమోషన్స్ చేసి పెద్ద ఎత్తున సినిమా రిలీజ్ చేయటానికి మొదటి కారణం రానా. అవును, రానా ఒక్కడే ఆ పని చేయగలిగాడు.
Who's Prabhas అన్న? నాకు టక్కన ఒక షాక్ వచ్చింది. ఇప్పుడు ఎలా చెప్పాలి వీళ్ళకి? మిర్చి చూసావని లేదన్నాడు, ఛత్రపతి చూసావని లేదన్నాడు. He said in Telugu I know the older actors Chiranjeevi, Venky and all of them. In the newer ones I only know Cheenu's husband అన్నాడు.
హ్మ్.
నాది అదే రియాక్షన్. ఇలా చూసా. తర్వాత అర్థమైంది ఏంటంటే నమ్రత శిరోద్కర్ గారిని బాంబేలో చీను అని పిలుస్తారు, వాళ్ళ హస్బెండ్ మహేష్ బాబు.
ఓహో!
నాకు అసలు గుండెలో ఎవరో గుణపం దించేసినట్టు అనిపించింది. అరే నీకు మహేష్ బాబు ఇలా తెలుసా అంటే, because it's to me he was the Telugu superstar that I knew and in one town the other way.
right. హ్మ్.
అప్పుడు వాళ్ళ ఆఫీస్ బయటికి వెళ్ళి అనుకున్నా, రే ఒక డజన్ మంది వస్తారు బస్సు నీకు చెప్తున్నావు అని చెప్పి బయటికి. But today it's fun that's it's all change, right?
వాహ్!
Pan India అనేది బాహుబలి నుంచే మొదలయ్యింది. కానీ పాన్ ఇండియాను కలిపేలా కృషి చేసింది మాత్రం రానా. విఎఫ్ఎక్స్ స్టూడియో నిర్వహించడం ద్వారా పరిచయాలు కావచ్చు, యాక్టర్గా బాలీవుడ్లో చేసిన సినిమాల వల్ల కావచ్చు, కారణం ఏదైనా బాలీవుడ్లో తన పరిచయాల వల్ల బాహుబలిని కరణ్కు పరిచయం చేయటం వల్లనే బాహుబలి పాన్ ఇండియాలో భారీ స్థాయిలో రిలీజ్ అయ్యింది. అలాగే హనుమాన్ కూడా. హనుమాన్ సినిమాకు తనకు ఎటువంటి సంబంధం లేకపోయినా సినిమాను దగ్గరుండి బాలీవుడ్లో ప్రమోట్ చేశాడు. సౌత్లో పరిస్థితి ఎలా ఉన్నా తెలుగులో పాన్ ఇండియాలో సినిమా కలలు సాకారం కావాలంటే రానా ముందుంటాడు. నాని దసరా కూడా బాలీవుడ్ బెల్ట్లో ప్రమోషన్స్కు రానా హెల్ప్ చేశాడని ఇండస్ట్రీలో పెద్ద టాక్.
नमस्कार। पहले ये जो दोस्त है मेरा, ये बस मेरा ही नहीं कि सबका दोस्त है और इसे किसी को भी हेल्प करने के लिए वो पूछ के हेल्प करेगा। कोई हेल्प चाहिए, कोई हेल्प चाहिए, कोई हेल्प चाहिए। तो ये टाइप का आदमी आपको साउथ में नहीं, नॉर्थ में नहीं, कहीं भी कितने भी ढूंढोगे नहीं मिलेगा।
नहीं मिलेगा।
ये एक सिंगल पीस है, ओरिजिनल पीस है। और हाँ, बहुत बड़ा आदमी है, टॉल है, पर उससे भी बड़ा दिल है।
అంతెందుకు, ఇప్పటికే పాన్ ఇండియాలో పేరు సంపాదించిన ప్రభాస్ నటించిన కల్కి మూవీ కోసం కూడా రానా తనకు కుదిరిన హెల్ప్ చేశాడు. అసలు రానా పరిచయాలు కేవలం తెలుగుకే పరిమితం అయ్యాయి అనుకుంటే పొరపాటే. సూర్య, విక్రమ్, మోహన్ లాల్, మమ్ముట్టి, కరణ్, దీపిక, అలియా, కపూర్ ఖాన్స్ ఇలా చెప్పుకుంటూ పోతే ఇండియాలో ఉన్న గొప్ప గొప్ప పేర్లన్నీ రానా మొబైల్లో కాంటాక్ట్ లిస్ట్లో ఉంటాయి. రానా ఒక గొప్ప నటుడు అవునో కాదో తెలియదు, ఒక గొప్ప నిర్మాత కూడా కాకపోవచ్చు, ఒక పర్ఫెక్ట్ మనిషి కూడా కాదేమో. కానీ తెలుగు సినిమాకు నిజమైన బాహుబలి. బాహుబలి నుంచే ఒక కొత్త pan India movies trend start అయ్యుండొచ్చు. కానీ ఆ ట్రెండ్కు బీజం వేసింది, దాన్ని సాకారం చేయటంలో ముఖ్య పాత్ర పోషించింది మాత్రం ఖచ్చితంగా రానానే. శారీరక సమస్యలు ఉన్న యాక్టర్గా ఫెయిల్యూర్స్ను ఎదుర్కొన్న తన మాతృభాషకు ఒక యాక్టర్గా తాను చేయగలిగిన, చేసిన, చేస్తున్న కృషి ఇండియాలో మరెవ్వరూ చేయలేదు. రానా లాంటి వ్యక్తి తెలుగు మూవీ ఇండస్ట్రీలో ఉన్నందుకు గర్వపడుతూ సినిమాను ప్రేమించే మనం మరో వీడియోలో కలుద్దాం. జై కళామ తల్లి.